Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యం నమామ్యహం. దీనినే మంత్ర రాజపథ స్తోత్రము అంటారు. హిరణ్యకశ్యపుని వధించిన నరసింహస్వామి వారి ఉగ్రత్వాన్ని తగ్గించడానికి దేవతలందరూ ఎంత ప్రయత్నం చేసినా స్వామివారి ఉగ్రత్వాన్ని తగ్గించలేకపోయారు. చివరిగా పరమేశ్వరుడు స్వామివారి ఉగ్రత్వాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయగా అయినా కూడా స్వామివారి ఉగ్రత్వం తగ్గలేదు. దానితో పరమశివుడు స్వామివారి మీద చిరుకోపంతో ఒక అరణ్యానికి వచ్చి నరసింహస్వామివారు అనుగ్రహం కోసం మంత్రం రాజపద స్తోత్రాన్ని రచించారు. ఆ మంత్రమే ఇది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యం నమామ్యహం. ఈ మంత్రాన్ని రచించి పఠిస్తూ తపస్సును ఆచరించాడు. పరమశివుని తపస్సుకు ప్రసన్నుడైన నరసింహుడు తన సతీమణి లక్ష్మీదేవి సమేత సాక్షాత్కరించి తన శంఖం పాంచజన్యాన్ని శివుని తలపై ఉంచాడు. తపస్సులో ఉన్న పరమశివుడు కళ్ళు తెరిచి చూడగా స్వామివారు ప్రసన్నవదనంతో సతీ సమేతుడై దర్శనమిచ్చారు. అప్పుడు పరమేశ్వరుడు, మీరు ఎప్పుడూ ఈ ప్రసన్న వదనంతో లక్ష్మీ వెంకటేశ్వర్ల స్వామిలాగా దర్శనమివ్వాలని కోరుకున్నారు. అప్పటి నుంచి ఇక్కడ నరసింహుడు శ్రీ లక్ష్మీ వెంకట నరసింహుడిగా నిలబడి ఉన్న భంగిమలో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. శంఖం పాంచజన్యాన్ని శివుని తలపై ఉంచినందువలన శివుడు పాంచజన్యేశ్వరుడుగా పిలువబడుతూ క్షేత్ర పాలకుడిగా స్వయంభూమూర్తి అయి వెలసి దర్శనానికి వచ్చిన భక్తులను అనుగ్రహిస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఈ మంత్ర రాజపద స్తోత్రం రచించి పఠిస్తూ మహాశివుడు తపస్సు చేసిన స్థలమే. ఈ రోజు మన అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా 8వ శతాబ్దం నాటి ఆలయాన్ని ఇస్కాన్ బెంగళూరు హరే కృష్ణ మూమెంట్ వారు హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 నందు నిర్మించిన హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. ముందుగా ఇక్కడ శ్రీ చతుర్భుజ జపాంజనేయ స్వామివారు నాలుగు చేతులతో మంత్రయోగ ముద్రలో కూర్చొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూస్తూ జపిస్తూ కనిపిస్తారు. ఈ ఆలయంలో 50 అడుగుల బంగారం ధ్వజస్తంభం, 4600 చదరపు అడుగుల మహామండపం ఉంటుంది. మండపంలో ముందుగా శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామికి ఎదురుగా గరుడ స్వామివారు నిలబడి స్వామికి నమస్కరిస్తూ దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీ శ్రీ రాధా గోవిందుడు దర్శనమిస్తాడు. వారికి ఎదురుగా శీలా ప్రభుపాద వారు దర్శనమిస్తారు. అలా మండపం ద్వారా కొంచెం ముందుకు వెళ్తే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో ఆనందభరితమైన దివ్య స్థితిలో ఉండి అమ్మా లక్ష్మీదేవి తన అభయహస్తంతో కనికరం చూపుతూ భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు.
స్వామివారి గర్భాలయంలో శాలిగ్రామ శిల దర్శనమిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అభిముఖంగా పరమశివుడు స్వయంభూ పాంచజన్యేశ్వరుడు క్షేత్ర పాలకుడిగా దర్శనమిస్తాడు. పక్కనే మహాగణపతి స్వామివారు ఉంటారు. ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం రోజు ప్రత్యేకించి అఖండ అభిషేకం నిర్వహిస్తారు.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్రభోగమనిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధికోర లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్రమరుదర్క కిరీటకోటి సంఘట్టితాంఘ్రికమలామలకాంతికాంత లక్ష్మీ లసత్కుచ సరోరుహరాజహంస లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారదాపదహనాకరభీకరోరు జ్వాలావలీభిరతిదగ్ధతనూరుహస్య త్వత్పాదపద్మసరసీరుహమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థపడిశాగ్రచషోపమస్య ప్రోత్కంపితప్రచురతాలుకమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారకూపమతిఘోరమగాధమూలం.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. భగవంతుడు అంటే ఏమిటంటే ఇంకా ఆయన పైన ఇంకెవరు లేరు. ఈ ఆది పురుషస్య, భగవంతుడికి అసలు చావు లేదు. ఇంకొక విషయం ఏమిటంటే మనకెవరికి చావు లేదు. భగవద్గీత ఏమంటుంది అంటే దేహినోస్మినదా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. అర్జున, మనమందరం కూడా ఆత్మస్వరూపులం, చావు పుట్టుకలు లేని వాళ్ళము. మరి ఈ మృత్యు అనేది దేనికి? ఈ శరీరానికి మాత్రమే. శరీరం లోపల ఆత్మస్వరూపుడైన మనకు ఈ చావు పుట్టుకలు లేవు అంటాడు. ఒకసారి మృత్యు వస్తే ఆత్మ ఇంకొక శరీరం తీసుకుంటుంది. ఈ భౌతిక ప్రపంచంలో కోరికలు ఉన్నంతకాలము మనకి శరీరాలు వస్తూనే ఉంటాయి. You can either enjoy or suffer, that depends on your destiny and karma. భగవంతుడికి మృత్యువు లేదు, యాక్చువల్గా మనకి మృత్యువు లేదు. కానీ భగవంతుడి శరీరము ఆల్రెడీ స్పిరిచువల్.
మన శరీరం ఏంటంటే భౌతికం, అందుకనే మృత్యు ఉందన్నమాట మనకి. ఆచార్యులు ఏం చెప్పారు అంటే భగవంతుడు ఒరిజినల్ సోర్స్ కాబట్టి మన ఎమోషన్స్ అన్నిటికీ కూడా is the original source. మనకు కోపం ఉంది, Narasimha you are seeing కోప is there, anger ఉంది ఆయనలో. సో ఈ ఎమోషన్స్ అన్నీ ఎవరి నుండి వస్తున్నాయి? From the original source. ఆయనలో ఫైటింగ్ స్పిరిట్ కూడా ఉంది. ప్రభుపాదుల వారు ఈ లక్ష్మీ నరసింహ ఆరాధనను మొత్తం ప్రపంచమంతా వ్యాప్తి చేశారు. అంటే టెక్నాలజీ అన్నీ లేని సమయాలలో ఇక్కడ ఆచార్యులు రామానుజాచార్యులు వచ్చారు. వారు మొత్తం ఈ దేశమంతా కూడా లక్ష్మీ నరసింహ విష్ణు ఆరాధనను ప్రాచుర్యం చేశారు. ఆ తర్వాత ఈ మోడర్న్ వరల్డ్ వచ్చింది, అది కూడా భగవంతుడి యొక్క కృప. ఆచార్యులు వారు వచ్చారు, ప్రభుపాదుల వారు మొత్తం పూర్వాచార్యులు వారి యొక్క ప్రతినిధులుగా వారు ఏం చేశారు అంటే ఈ లక్ష్మీ నరసింహ మరియు radhakrishna ఆరాధనను మొత్తం ప్రపంచమంతా వ్యాప్తి చేశారన్నమాట. ఈ రోజున ఏ కార్నర్కి వెళ్ళినా సరే హరే కృష్ణ తెలుసు, హరే కృష్ణతో పాటు radhakrishna మరియు లక్ష్మీ నరసింహ అందరికీ తెలియాల్సిందే. ఈ కలియుగంలో ప్రతిరోజు కూడా ఒక యుద్ధం, ప్రతి చోట ఒక యుద్ధం మాటిది. మనం చేసే బిజినెస్ కానీ, మన డే టు డే లైఫ్ కానీ, లేకపోతే స్టూడెంట్స్ అయితే వాళ్ళకి భయాలు, ఎగ్జామినేషన్స్ వాటి ఫలితాలు, ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ ర్యాంకులు, ఆ ర్యాంకుల తర్వాత మళ్ళీ ఉద్యోగాలు, ఉద్యోగాల తర్వాత ఉంటుందా లేదా, ఇట్లాగా ఎన్నో రకాల భయాలతో మనం బతకాల్సి వస్తుంది. అందుకనే ప్రభుపాదుల వారు ఒక తేలికైన మార్గం చెప్పారు. ఏమని? మన జీవిత రథాన్ని నడిపించాలి అంటే ఆ కృష్ణుడి యొక్క శరణాగతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎప్పుడైతే భక్తుడు ఉచ్చరిస్తాడో ఆ భగవత్ నామాన్ని తన సంపూర్ణ శక్తులతో ఆ స్వామి మనతో పాటు ఉన్నాడు. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా కూడా <clears throat> హరే కృష్ణ వ్యాప్తి చెందింది అంటే ప్రతిరోజు మేము ఆ లక్ష్మీ నరసింహ రక్షణ కోరుకుంటూ దాన్ని కృష్ణుణ్ణి మా పక్కన పెట్టుకుంటాం. విగ్రహాన్ని కాదు, ఆయన నామాన్ని, హరే కృష్ణ మహామంత్రాన్ని అన్నమాట. అంతే. ప్రతిరోజు మనందరం కూడా 108 సార్లు చాంటింగ్ చేస్తూ ఆ లక్ష్మీ నరసింహ యొక్క రక్షణను కోరుకుంటే చాలు, we will be protected. Let us all chant together. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ప్రతి సంవత్సరం వచ్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతిని పురస్కరించుకొని స్వామివారికి కళ్యాణం మహా ఉత్సవంగా నిర్వహిస్తారు.
రక్షాసూత్రాదికం బంధనం కరిష్యే. ఓం విశ్వేత్తాదే శివానేషు ప్రవాచ్యాజా చతుర్థ భగవన్మిత్రసు విశ్వేత్తాదే శివానేషు ప్రవాచ్యాజా చతుర్థ భగవన్మిత్రసున్వతే.
ఓం యజ్ఞోపవీతం పరమో పవిత్రం ప్రజాపతే. ఓం యువస్రాణిమివ ధావసతే శివోరచ్చిద్దే సావధానా సులగ్నే సావధానా శ్రీత్ గోవింద. ఓం ధ్రువదేరాజావరుణో ధ్రువం బృహస్పతిః ధ్రువం భజేంద్రస్యాగ్నిస్సరాక్తం ధారయతాం ధ్రువం ధ్రువో ధ్రువేణ హవిషా తస్మై దేవావిధ్రువణ్ అయం బ్రహ్మణస్పతిః. గోవింద. ఓం ధ్రువం దేరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం మృగదో నదే సముద్రతనజే మాతర్లక్ష్మీ త్వాం ప్రార్థయామ్యహం. అయోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరే మాంగళ్యసూత్రం దేవేశ యుష్మత్కంఠ సమర్పణే. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వాం దేన శరదశతం. మాంగళ్యధారణ ముహూర్తే.
స్వామివారి ముందు ఆనంద పరవశంతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ కీర్తిస్తూ నృత్యం చేస్తూ తమని తాము మైమర్చిపోతారు. చూసేవారికి ఆహా ఏమి అద్భుతం అనిపిస్తుంది. పర్వదినాలప్పుడు ఈ క్షేత్రంలో సాయంత్రం సమయంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆనందంగా నృత్యాలు చేస్తూ స్వామివారి పల్లకి సేవ అంగరంగ వైభవంగా జరుపుతారు.
ఇక్కడ ప్రతిరోజు మంత్రరాజపద స్తోత్రాన్ని పఠిస్తూ హోమాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ ప్రతిరోజు భక్తులకు అన్నదానం నిర్వహిస్తారు. ఈ వీడియో చూసిన Anantha Sanatana TV ప్రేక్షకులు మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ను సపోర్ట్ చేయడానికి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.